హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. ఇవాళ అయితే నేను చేసిన వెరైటీ స్పెషల్ చాలా బాగుందండి. స్వీట్ అనేది కొంచెం డిఫరెంట్గా క్యారెట్తో తయారు చేసుకుందాము. వీడియో ఎవ్వరు ఫస్ట్ టైం ఇప్పుడే నా ఛానల్ని చూసినట్లయితే నా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. నేనైతే ఈ క్యారెట్ స్వీట్ కోసం 3 క్యారెట్లు అయితే తీసుకొని చెక్కు తీసుకొని పైన కింద తొడిమెలు కట్ చేసుకొని పైన చెక్కు కూడా తీసుకుందామండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా రౌండ్ పీసెస్గా కట్ చేసుకోవచ్చు. మనకి కూరకి చేసుకుంటాం చూడండి, ఆ రకంగా అయినా చేసుకోవచ్చు. ఎప్పుడు క్యారెట్ని ఒకేలాగా కూర కింద లేకపోతే జ్యూసెస్ కింద కాకుండా ఇలా క్యారెట్తో స్వీట్ చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ అది మనకి క్యారెట్ పిల్లలకి ఇస్తున్నామని వాళ్ళు తింటున్నారని తెలియకుండా కూడా తింటారనమాట. అంత డిఫరెంట్గా బాగుంటుంది. ఇప్పుడైతే క్యారెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాము. ఇదిగోండి చూపిస్తున్న విధంగా క్యారెట్స్ అయితే మొత్తం కట్ చేసేసుకుందాము. ఇంకా మనకి ఈ క్యారెట్ ఏ కాకుండా వేరే కూడా చేసుకోవచ్చండి. బీట్రూట్తో చేసుకోవచ్చు, దానిమ్మ విత్తనాలతో చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం క్యారెట్తో, నేనైతే క్యారెట్తో చేసి చూపిస్తున్నాను. ఈ క్యారెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను కదా, మిక్సర్ జార్లో వేసుకొని ఫస్ట్ అయితే ఏ వాటర్ వేసుకోకుండా మిక్సీ పట్టేసుకుందాం. ముక్కలన్నీ కట్ చేసిన ముక్కలన్నీ మిక్సీ వేసేసుకుందాం. వాటర్ అసలు వేయకుండా, వాటర్ వేస్తే మళ్ళీ పీసెస్ పీసెస్గా అట్లానే ఉంటాయి. వాటర్ వేయకుండా కచ్చపచ్చగా ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్, ఎక్కువ అవసరం లేదండి, హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని మళ్ళీ మెత్తటి పేస్ట్ లాగా మిక్సర్ జార్లో వేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసేసుకుందాము. చూడండి ఈ రకంగా చాలా అంటే చాలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట పేస్ట్. ఇప్పుడు దీన్ని స్ట్రైన్ చేసేసుకుందాము. ఇప్పుడు మిక్సర్ జార్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ పెట్టి దానిపైన ఈ మనకి స్ట్రైనర్ ఉంటుంది చూడండి, ఆ స్ట్రైనర్ పెట్టేసుకొని ముందుగా మనం మిక్సీ వేసుకున్న క్యారెట్ ప్యూర్ మొత్తం తీసేసుకుందాము. ఈ క్యారెట్ ప్యూర్ని మనం స్పూన్ సహాయంతో పైనుంచి మొత్తము వాటర్ ఏం వేసుకోకుండా మనకి మిక్సర్ జార్లో ఉన్న పేస్ట్ని మొత్తం ఈ స్ట్రైనర్లో వేసుకుంటూ చూడండి చూపిస్తున్నాను కదా, ఈ రకంగా జ్యూస్ని అయితే పల్ప్ పల్ప్ జ్యూస్ జ్యూస్ విడివిడిగా చేసుకుందామండి. ఇలా అయినా చేసుకోవచ్చు. ఒక క్లాత్ పెట్టుకొని గట్టిగా మనం ఆ జ్యూస్ని క్యారెట్ పల్పు నుంచి జ్యూస్ అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి ఈ రకంగా మనకి జ్యూస్ అయితే తీసుకున్నాను. నేనైతే కొంచెం సేపు స్ట్రైనర్లో ఉంచి తర్వాత ఇంకా క్లాత్లో పెట్టేసి స్ట్రైన్ తీసేసుకున్నాను. ఇదిగోండి నాకైతే ఒక పావు లీటర్ అంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ అంత వచ్చాయి జ్యూసెస్.
ఇప్పుడు ఆ జ్యూస్ని పక్కన పెట్టుకొని ఒక కడాయి లాంటిది లేకపోతే ఒక ప్యాన్ తీసేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట ఫ్లేమ్ అనేది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న క్యారెట్ జ్యూస్ కూడా దాంట్లో వేసుకొని చాలా అంటే చాలా సిమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలన్నమాట. కలుపుతూ చాలా కలుపుతూ ఉండాలి, ఆగకుండా అక్కడే ఉండి దగ్గర అది మనకి పక్కకు పోకుండా కలుపుతూనే ఉండాలి. అది బాగా మరిగేలోపు కొంచెం తెరలేలోపు నా దగ్గర ఉన్న క్వాంటిటీకి క్యారెట్ జ్యూస్కి ఒక్క స్పూను, అంటే ఒక పెద్ద స్పూను నిండా తీసుకున్నాను కాబట్టి, ఫుల్గా తీసుకున్నాను కాబట్టి ఒక్క స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకుందామండి. ఇదిగోండి ఈ రకంగా, ఇదిగోండి ఈ రకంగా కలుపుకున్న తర్వాత అసలు ఉండలేం లేకుండా మళ్ళీ ఒక నిమిషం బాగా కలుపుకుందాము. ఇది ఈ కార్న్ఫ్లోర్ మరీ ఎక్కువైనా బాగోదు, మరీ తక్కువైనా ఆ టెక్స్చర్ అనేది రాదు. కరెక్ట్గా ఉండాలి. నా దగ్గర ఉన్న క్వాంటిటీకి 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే తయారు చేసుకున్నాను కదా, ఈ రకంగా లిక్విడ్ స్టేజ్లో తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు నేను తయారు చేసుకునే లోపు బాగా మనకి ఏ టెక్స్చర్ అయితే రావాలో ఆ టెక్స్చర్ వచ్చేసింది. మరుగుతూ చాలా అంటే చాలా నీట్గా మనకి ఎలా రావాలి అని అంటే అలా వచ్చేసింది. బాగా తెర్లి మనకి ఆ క్యారెట్ జ్యూస్లోని ఆరెంజ్ కలర్ కూడా చూడండి, అది న్యాచురల్ కలర్ కదా, ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఈ స్టేజ్ వచ్చేసరికి బాగా తెరులుతుంది కదా. ఒక్క 2 నిమిషాలు ఉన్నాము అని అంటే ఇదిగోండి ఈ టెక్స్చర్ రావాలన్నమాట. ఈ టెక్స్చర్ వచ్చాక ఇంకా ఇప్పుడు సిమ్లోనే ఉంచుకుంటేనే నాకు ఈ టెక్స్చర్ ఈ రకంగా ఫ్లేమ్ వచ్చింది అని అంటే ఒక 10 నిమిషాలు పట్టింది. ఇప్పుడు ఇందాక మనం కన్సిస్టెన్సీ కలుపుకున్నాం కదా, కార్న్ఫ్లోర్ కన్సిస్టెన్సీ, అది కలుపుకున్న తర్వాత వెంటనే బాగా కలుపుకోవాలండి, ఆగకుండా. ఇదేంటంటే నేనేమనుకున్నానంటే ఇదైతే కలుపుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది అనుకున్నాను. కాకపోతే ఇలాంటివి చేసేటప్పుడు మనకి గుంతగా ఉన్న కడాయిలు అట్లాంటివి ప్యాన్స్ తీసుకుంటే బాగుండేది అనిపించింది నాకు. అండ్ దీన్నంతా బాగా దగ్గరికి మనకి కార్న్ఫ్లోర్ వేయగానే మీరు గమనించినట్లయితే బాగా దగ్గర పడుతుంది. ఒక్క 2 నిమిషాలకే బాగా దగ్గర పడింది అనమాట. ఇదిగోండి ఈ రకంగా అడిగే మంటకుండా మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. అంటే నాది వెడల్పాటి పాన్ అయింది కాబట్టి చుట్టూ కూడా చూసుకుంటూ కలుపుకున్నాను. అదే గుంతగా ఉన్న ప్యాన్ అయితే అక్కడే ఉండదు కాబట్టి కొంచెం క్వాంటిటీ కాబట్టి సరిపోతుంది. అండ్ ఇంక ఇప్పుడు మొత్తం బాగా దగ్గర పడింది. ఎంత లిక్విడ్ అయితే ఉంటుందో అంత ఆ లిక్విడ్లో సగం, అంటే నేను పెద్ద గ్లాస్ అంత క్యారెట్ జ్యూస్ తీసుకున్నాను కాబట్టి దాంట్లో సగం హాఫ్ గ్లాస్, పెద్ద గ్లాస్లో హాఫ్ గ్లాస్ షుగర్ తీసుకొని షుగర్ కరిగి మనకి ప్యాన్కి ఈ స్వీట్కి దగ్గర అసలుకి అతుక్కోకుండా ఉన్నంతసేపు బాగా కలుపుతూ ఉండాలండి. షుగర్ కరిగిన తర్వాత ఒక 5 నిమిషాలు పట్టింది నాకు.
ఇదిగోండి చూడండి, ఈ రకంగా షుగర్ అయితే ఇప్పుడు కరిగిపోయిందండి. అండ్ ఇంకిప్పుడు ఇప్పటి నుంచి నాకు ఒక పక్క నుంచి తెరులుతుంది చూడండి, క్యారెట్ స్వీట్ అనేది బాగా దగ్గర పడాలి. ఒక 5 నిమిషాలు కలుపుతూనే ఉండాలన్నమాట.
ఇదిగోండి, ఈ రకంగా ప్యాన్కి మనం చేసే స్వీట్కి అసలు మొత్తము బాగా సపరేట్ అవ్వాలన్నమాట.
ఇదిగోండి ఈ రకంగా
అప్పుడు మనకి మనం చేసిన స్వీట్ పర్ఫెక్ట్గా వచ్చింది అని మనకి అర్థమవుతుంది. ఇదిగోండి, మీకే చూపిస్తాను ఇప్పుడు. ఇదిగో చూడండి, నేను ఎక్కడ ఎట్లా పక్కకి ఇలా అంటుంటే ఎక్కడ ప్యాన్కి అస్సలు అతుక్కోవట్లేదండి. కింద చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంక పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చేసింది చూడండి. ఎక్కడ అంటుంటే కింద అసలు ఏం అతుక్కోకుండా మనకి పర్ఫెక్ట్ వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకుందాం. అంటే మనకు స్వీట్ చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకుందాము.
మర్చిపోయా కన్నయ్య, శిరీష కొట్లో ప్యాకెట్ తెచ్చుకోవడానికి నీకు డబ్బులు ఎక్కడి?
నేనైతే ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. బౌల్లోకి మొత్తం దీన్ని సపరేట్ చేసేసుకొని దీన్ని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను, అంతే, ఇంకేం చేయలేదండి.
ఎప్పుడు ఇచ్చాడు?
మనకి బౌల్లో కన్వర్ట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని రివర్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ వీడియోలో నేను ఇలా అడ్జస్ట్ చూస్తే మొత్తము మనకి అతుక్కోకుండా వచ్చేసింది. ఇంకా ఎలాంటి షేప్ కావాలంటే అలాంటి షేప్ పీసెస్ కట్ చేసుకొని ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మీరు క్యారెట్ పుడింగ్ అంటారు, క్యారెట్ కేక్ అంటారు, మీ ఇష్టము. నాకైతే చాలా నచ్చింది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.